హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ రవళికి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నాకైతే recent గా అయితే హెల్త్ అయితే బాగాలేదండి, అందుకనేసి నా వాయిస్ అయితే డిఫరెంట్గా అయితే వస్తుందండి. నా వాయిస్ అర్థం కాకపోతే ఏమీ అనుకోవద్దండి. ఈరోజైతే మన వీడియోలో recent గా మా అమ్మ వాళ్ళు నా కోసం తీసుకున్న షార్ట్ బ్లాక్ బీడ్స్ని అయితే నేను మీకు చూపిస్తున్నానండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే please like, share and subscribe అయితే చేయడం అయితే మర్చిపోవద్దండి. మీరు ఇచ్చిన ఒక్క లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అనేది నా ఛానల్ సపోర్ట్ చేసినట్లయితే అవుతుంది. మీలాంటి మరికొంతమందికి అయితే నా ఛానల్ అయితే రికమెండ్ చేస్తుందండి. Please subscribe to my channel. నా ఛానల్ ఎక్కువగా light weight gold jewellary, silver jewellary, అలాగే అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషోలో తీసుకున్న క్లోత్స్ అండ్ జ్యువెలరీస్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటానండి. అందులో మీకు ఏదైనా మోడల్ నచ్చినా చేయించుకుంటారు. అండ్ మన సెలక్షన్ అనేది ఇతరులతో కూడా షేర్ చేసుకుంటే వాళ్ళు కూడా jewllary తీసుకునే ముందు డిజైన్ కానీ అమౌంట్ కానీ ఒక ఐడియా ఉంటుంది అని చెప్పేసి అయితే ఎప్పటి నుండో నేను gold వీడియోస్ అయితే పెడుతున్నానండి నా ఛానల్లో. ఆ వీడియోస్ని చూస్తూ చాలామంది మీ gold jewellary కలెక్షన్ బాగుంది అండ్ చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి, మేము కూడా చేయించుకున్నాము అని అంటూ ఉంటే నాకైతే చాలా హ్యాపీ అయితే అనిపిస్తుందండి. అండ్ మీరు కూడా నా ఛానల్ సపోర్ట్ చేయాలనుకుంటే ప్లీజ్ అండి subscribe to my channel. And ఇంకా ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ షార్ట్ blackbeads అనేవి మా అమ్మ వాళ్ళు అయితే 2 మంత్స్ బ్యాక్ అయితే నా బర్త్డేకి అయితే గిఫ్ట్గా అయితే తీసుకున్నారండి. అండ్ ఇవి చేయించలేదండి, డైరెక్ట్గా కొనేసారు, లోకల్ షాప్స్లోనే తీసుకున్నారండి. నా చిన్నప్పటి నుంచి ఒకే షాప్లో తీసుకోవడం అలవాటు అనమాట, అక్కడే తీసుకున్నారు. ఈ blackbeads అనేవి చాలా లైట్ వెయిట్ అయితే ఉంటాయండి. అండ్ టోటల్ డిజైన్ అంతా కూడా అక్కడక్కడ కూడా gold బాల్స్ వచ్చి చిన్న చిన్న నల్లపూసలతో చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేసి ఉంటుందండి. అండ్ gold బాల్స్ హ్యాంగింగ్స్ కూడా ఉంటుందండి. అండ్ స్క్రూ అయితే ముందు చూపించిన విధంగా ఫ్లక్కర్ టైప్లో ఉంటుందండి. అండ్ ఈ blackbeadsని అయితే అమ్మ వాళ్ళు 5 గ్రామ్స్లో అయితే తీసుకున్నారండి. అప్పుడు తీసుకున్న ప్రైజ్ని బట్టి అయితే మొత్తం టోటల్గా విఏతో కలిపి అయితే ఈ blackbeads ప్రైస్ అనేది 50,000 అయితే అయ్యిందండి. అండ్ 1 గ్రామ్ అయితే అప్పుడు 7,000 అయితే ఉండేదని అమ్మ వాళ్ళు అన్నారండి. అండ్ మేకింగ్ ఛార్జ్ అయితే 12,000 అయితే అయ్యిందండి. మొత్తం ఓన్లీ gold ప్రైస్ అయితే 35,000 అయితే అయ్యిందండి అప్రాక్సిమేట్గా. టోటల్గా అయితే 5 గ్రామ్స్ మొత్తం అంత ప్రైస్ అంతా 50,000 అయితే అయ్యిందండి blackbeads ప్రైస్ అనేది. మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. ప్లీజ్.